Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. థంబ్నెయిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న విషయాలు, ఇక్కడ ఇంకా ఇలాంటి ఇలాంటి కొంతమంది పడుతున్న బాధల గురించి తెలియని వాళ్ళకి ఇంకా తెలిసేలాగా ఉపయోగపడుతుందన్నమాట. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ షేర్ అనేది చాలా సపోర్ట్ని ఇస్తుంది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో చెప్పండి. ఇంకా థంబ్నెయిల్ చూసారు కాబట్టి ఆ వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను చాలాసార్లు చెప్పాను ఈ గల్ఫ్ గురించి, అసలు మాట్లాడకూడదు ఈ గల్ఫ్ గురించి అని చెప్పేసి అని మళ్ళీ అనుకున్నాను నేను. ఇంతకుముందు వీడియోలో ఏం చెప్పానంటే, వీలైనంత వరకు గల్ఫ్కి రాకండి, ఒకవేళ వస్తే మీకు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండి చాలా ఇబ్బంది పడుతున్నాం, ఇండియాలో చేసుకునే పనికి మాకు ఇది సరిపోవట్లేదు, మాకు చాలా అప్పులు ఉన్నాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటివి అనుకున్న వాళ్ళు రావాలి అని అనుకుంటే దేనికైనా సరే సిద్ధపడి రండి. అంటే ఎంత కష్టమైనా సరే ఇక్కడ మనము నిలబడగలము అని అనుకుంటేనే రండి. అది కూడా ఏజెంట్లని నమ్మి ఏజెంట్ల ద్వారా రావద్దు ఇక్కడికి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి రావద్దు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ లేదంటే మీ ఊరి వాళ్ళు ఎవరైనా మీకు బాగా నమ్మకస్తులు అయ్యుండి ఇక్కడ ఈ గల్ఫ్ దేశాలలో ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా రమ్మని నేను చాలాసార్లు చెప్పాను. లేదు అని అంటే కనుక ఎవరు లేకపోతే వీలైనంత వరకు రావద్దు. ఎందుకంటే బయట వాళ్ళని నమ్మితే వాళ్ళు ఎలాంటివి చూస్తారో మనకి తెలియదు కదా. మన ఫ్యామిలీ మెంబర్స్ చూస్తేనే ఆ ఇల్లు ఎలా ఉంటుంది ఏంటనేది మనం ఇక్కడికి వచ్చేంతవరకు తెలియదు, గల్ఫ్కి వచ్చేంతవరకు తెలియదు. వాళ్ళు చెప్పిన దానికి ఇక్కడ ఉన్నదానికి కూడా చాలా డిఫరెంట్ అనేది ఉండొచ్చు. అదృష్టాన్ని బట్టి అది ఎవరి తలరాతలో ఏముంటుందో ఎవరు చెప్పలేం కదా. సో అందుకని నేను ప్రతిసారి చెప్తున్నా, ఇక్కడ జరిగే ప్రాబ్లమ్సే కానీ, ఇక్కడ ఉండే ఇబ్బందులే కానీ, పడుతున్న ఇబ్బందులు, చాలామంది పడుతున్న చాలా కష్టాలండి. నేను చాలా చూశాను, నేనే చాలా అనుభవించాను కూడా. అందుకనే నేను చాలాసార్లు చెప్పాను. అయినా సరే ఈ మధ్య కాలంలో తెలిసి తెలియకుండా డబ్బు కోసం ఆశపడి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అలాంటివి లేండి, వచ్చేస్తున్నారు. ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి వచ్చేస్తున్నారు అనమాట. ఎవరు ఉన్నా లేకపోయినా అని చెప్పేసి అని వచ్చేస్తున్నారు. ఇక్కడికి తీరా వచ్చాక ఆ ఇల్లు బాగాలేకు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతైనా ఇబ్బంది ఉంటుందండి. ఒక సంవత్సరం దాకా అదే ఫస్ట్ టైం అయితే, ఒక కంట్రీకి వెళ్ళడం ఫస్ట్ కాదు, అసలు ఇండియా నుంచి ఈ గల్ఫ్ దేశానికి రావడమే ఫస్ట్ టైం అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవి ఎంత అంటే చాలా అసలు చాలా నరకం అనిపి అనిపిస్తుంది అనమాట. దానికి అన్నిటికీ ఓపిక పట్టుకుని వచ్చిన రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని అటు వెళ్తే తప్ప, లేదంటే మనం వెళ్ళిపోతామని వాళ్ళతో చెప్పినా, మనం ఇంకా ఏడుస్తూ కూర్చున్నా, చెప్పిన పని అర్థం కాక చేయకపోయినా, అసలు చాలా ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్సే ఈవిడ ఫేస్ చేసి వాళ్ళ ఇంట్లో పడుతున్న కష్టాల గురించి, వాళ్ళ ఇంట్లో ఎంత టార్చర్ పెడుతున్నారో ఈవిడ మాటల్లోనే మీరు వినండి. నేను ఇక్కడ వీడియో వేస్తాను, అది చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటలక్ష్మి. నేను తేతల్లో మా తేతలండి. తను పగ్గర తేతలు. నేను Muscat వచ్చి ఆరు నెలలు అవుతుందండి. ఆరు నెలల నుంచి నాకు కష్టాలేనండి. అసలు అన్నం కూడా పెడతలేదు నాకు. చాలా హింస పెట్టేస్తుందండి మేడం. రాత్రి నుంచి కొట్టేస్తుంది. ఇంక ఇగోండి చేతుల మీద దెబ్బలు.
చేతుల మీద చేతుల మీద కొట్టేసి చెంపల మీద చెంపల మీద కొట్టేసిందండి. నన్ను అసలు బతకనిత్తలేదండి ఇక్కడ. అసలు నా పరిస్థితి అసలు ఏం బాగాలేదండి. మీరే ఎలాగైనా కాపాడండి. చంద్రబాబు గారికి, వాళ్ళ అబ్బాయి గారికి, పవన్ కళ్యాణ్ సార్కి కూడా పంపించండి వీడియో. నన్ను కాపాడండి.
చూశారు కదా వీడియో, ఆవిడ ఎంత బాధపడుతుందో. ఆవిడ ఫేస్ మీద కొన్ని కొట్టిన దెబ్బలు కూడా, అంటే మనకేమి రక్తాలు వచ్చి కొట్టిన దెబ్బలు కనిపించట్లేదు, కానీ మీరు సారీగా గమనిస్తే ఆవిడ అసలు ఎంత ఇదిగా ఉంది, ఎంత బాధపడుతుందో ఆవిడ మాటల్లోనే విన్నారు కదా. మనము వచ్చే ముందు అసలు నిజంగా చెప్పాలంటే వీళ్ళదే తప్పండి, నన్ను అడిగితే వీళ్ళదే తప్పు. అసలు తెలిసి తెలియకుండా ఎలా వస్తారు ఇక్కడికి? నాకు తెలియక అడుగుతా, ఇక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎంత కష్టపడతారు, ఎలా వస్తే ఎలా ఇబ్బందులు పడతారు, లేకపోతే ఎలా వస్తే మనకి సేఫ్టీ అనేది ఉంటుందని చెప్పేసి. ఈ మధ్య కాలంలో ఎన్ని ఛానల్స్ ఉన్నాయండి యూట్యూబ్ ఛానల్స్ ఇక్కడ. ఎందుకు పెట్టాం మేము మాలాంటి ఛానల్స్ని? మాకేదో రూపాయి వచ్చేసి మీద పడిపోతాయనో లేకపోతే ఏదో ఆశ గురించి కాదు. ఇక్కడ మంచి చెడు అన్నీ తెలిస్తే ఒక అవగాహన అనేది వాళ్ళకి వచ్చి వచ్చే ముందు జాగ్రత్తలు తీసుకుంటారు. తెలిసిన వాళ్ళు ఉంటే వస్తారు, తెలియని వాళ్ళు ఉంటే వీలైనంత వరకు రాకుండా జాగ్రత్త పడతారనే కదా. ఇక్కడ ఉన్న చాలామంది మగవాళ్లే కానీ ఆడవాళ్ళమే కానీ చాలా ఉన్నాయి ఛానల్స్. ప్రతి ఒక్కటి క్లారిటీగా పని గురించి వాటి గురించి ప్రతిదీ చూపిస్తున్నాం. ఈ పని ఇలా ఉంటుంది, ఈ పని ఇలా ఉంటుంది, ఇలా వస్తే ఇలా, ఇలా వస్తే ఇలా ఉంటుంది, ఇళ్లలో ఇలా ఉంటారు, ప్రతిదీ ప్రతిదీ చెప్తున్నాం కదా. ఈ మధ్యకాలంలో అందరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి. మన దగ్గర లేకపోయినా సరే మన ఫ్యామిలీలో ఎవరో ఒకరి దగ్గర ఉంటూనే ఉన్నాయి. వచ్చే ముందు జాగ్రత్తగా చూసుకోవాలని కూడా ఉండదా అండి? మొన్నటి దాకా కూడా ఎన్ని జరిగినాయండి ఈ మధ్య కాలంలోనే. ఇక్కడికి వచ్చేసి ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి ఆ తర్వాత మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని ఎలా అయినా ఇండియాకి తీసుకువెళ్ళండి అంటే ఇద్దరు నన్ను తీసుకెళ్తారా, ముగ్గురు నన్ను తీసుకెళ్తారు, పది మంది నన్ను తీసుకెళ్తారు, ఎంతమంది నన్ను తీసుకెళ్తారు? వాళ్ళు మాత్రం తప్పు మనలో పెట్టుకుని నన్ను కాపాడండి, నన్ను తీసుకెళ్ళండి అంటే ఎవరు తీసుకెళ్తారు? వాళ్ళ అదృష్టం బాగుంది కాబట్టి వాళ్ళు బయటపడ్డారు, వాళ్ళని కాపాడగలిగారు. ఇప్పుడు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలి అన్నా నీకు పెట్టిన ఖర్చు కడితేనే వాళ్ళు పంపిస్తారు. అది నువ్వు సీఎం ద్వారా వెళ్ళినా సరే, ఇంకొకరి ద్వారా వెళ్ళినా సరే, ఎవరి ద్వారా వెళ్ళినా సరే, నీకు నువ్వుగా ఫ్రీగా ఎవరు పంపించరు కదా నిన్ను. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నన్ను కాపాడండి, నాకు బాగోట్లేదు, నేను పని చేయలేకపోతున్నాను, నా హెల్త్ బాగుండట్లేదు, నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, చంపేస్తున్నారు అని అంటే ఎంతమందిని ఎంతమంది నన్ను తీసుకెళ్తారు వాళ్ళు మాత్రం? ప్రతిసారి మొత్తుకుంటున్నారు కదా, ఇండియాలో ఉన్న వాళ్ళే కానీ ఇక్కడున్న వాళ్ళే కానీ. అవన్నీ చూసి మనం జాగ్రత్త పడి కదా రావాలి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత బాధపడితే ఎలాగా? ఆవిడ ఏం చెప్తుంది, Muscat లో ఆరు నెలల నుంచి ఉంటుందంట, ఆరు నెలలు అయిందంట వచ్చి, ఆరు నెలల నుంచి కూడా ఆవిడకి ఏం బాగాలేదు, వాళ్ళ మేడం టార్చర్ పెడుతుంది, తిండి కూడా సరిగ్గా పెట్టట్లేదు, నిన్న నైట్ నుంచి నన్ను కొడుతున్నారు బాగా అని చెప్పేసి అని చెప్పింది. ఆ వీడియో మరి ఎన్ని రోజులైందో కూడా నాకు తెలియదు, అది పెట్టి ఇప్పటికీ చూసుకున్న చిన్న క్లిప్ అయితే నేను ఇస్తున్నాను అనమాట. ఆవిడ అసలు పరిస్థితి ఎలా ఉందో కూడా తెలియదు. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, లైక్ అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తే ఏదో మాకేదో కలిసి వచ్చేస్తుంది అది ఇది అని చెప్పేసి అని ఫీల్ అవుతున్నారు ఏమో నాకైతే తెలియదు. సపోర్ట్ని ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ఇప్పుడు బాగోని వాళ్ళకి మీరు ఒక వంద రూపాయలు ఇస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి. అలాగే మాకు ఒక చిన్న లైక్ ఇస్తే ఆ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, ఎన్ని లైక్స్ వచ్చాయి కాబట్టి అని చెప్పేసానని మాకు సంతోషంగా ఉంటుందండి. అంతే, అందుకని ఎన్నిసార్లు లైక్ చేయండి లైక్ చేయండి అని అడుగుతాం మేము. మీరు లైక్ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు, లైక్ చేయడానికి ఏంటో అనుకుంటారు, కామెంట్స్ చేస్తారు, కానీ కొంతమంది లైక్స్ ఇవ్వడానికి అస్సలు ఇష్టపడరు. ప్లీజ్ లైక్ చేయండి ప్రతి వీడియోకి. వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి, షేర్ అవుతుంది. మీరు ప్రత్యేకంగా షేర్ కూడా చేయనవసరం లేదు, ఒక లైక్ ఇస్తే అది ఇంకొంతమందికి రికమెండేషన్ చేస్తుంది యూట్యూబ్ అనేది. అందుకనే అందరూ ప్రతి ఒక్కరు పెద్ద ఛానల్స్ నుంచి చిన్న ఛానల్స్ వరకు ప్రతి ఒక్కరు అడిగేది మీ నుంచి, మీరు ఒక చూస్తున్నారు కదా ఆల్రెడీ ఎలాగో చూస్తున్నారు కదా, ఒక చిన్న లైక్. సరే, నేను అదే చెప్తున్నానండి, నా పాత వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పున్నాను నేను, కానీ గిట్టక చాలామంది నన్ను చాలా ఇది చేస్తున్నారు. నేను ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ కష్టాలు ఏంటి ఇలా ఏంటనేది నా సొంతంగా నేను కొన్ని అనుభవించాను కాబట్టి, అయినా సరే మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చానంటే నాకు నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను వచ్చాను. కానీ నేను మొండిదాన్నండి, ఎంత కష్టమైనా సరే నేను చేయగలను, నేను ఓపిక పట్టగలను అనుకుని ఇలాగ ప్రాణాలకి తెగించి మరీ వస్తున్నాను నేను ధైర్యంగా. అందరూ అలానే ఉండరండి. నాకు చిన్నప్పటి నుంచి కష్టం అనేది అలవాటే, ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో అనుభవించేస్తున్నాను అనమాట నేను. బట్ అన్నిటికీ సిద్ధమయ్యే నేను ఒక కష్టపడితే ఒక రూపాయి వస్తే నా ఫ్యామిలీ సంతోషంగా ఉంటుందని ఆనందంతో నేను ఇంత దూరం వచ్చాను. అన్నీ తెలుసు ఇక్కడ ఎన్ని కష్టాలు నా సొంతంగా నా సొంతంగా నేను అనుభవించాను dubai వెళ్ళినప్పుడు, ఫస్ట్ ఫస్ట్ వెళ్ళినప్పుడు. ఇప్పట్లాగా అప్పట్లో అసలు ఛానల్స్ కూడా లేవండి, ఎవరు చెప్పేవాళ్ళు లేరు, ఏజెంట్ల ద్వారానే అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా వీసాలు తీయించుకుని రావడం కూడా లేదు అప్పుడు. ఉన్నా ఎక్కడో అప్పట్లో రెండు వేల పదిహేడులోనండి నేను వెళ్ళింది dubai లో. చాలా అనుభవించాను నేను. ఆఫీస్ ద్వారా వెళ్తే ఆఫీస్ వాళ్ళు అక్కడికి పంపించేసిన తర్వాత నేను ఎన్ని కష్టాలు పడ్డానో, వాళ్ళు సరిగ్గా తిండి పెట్టరు, రూమ్ ఇవ్వరు, అసలు ఎంత నరకం అనుభవించానో నాకే తెలుసు. ఇంటికి వెళ్ళేసరికి అసలు ప్రాణం ఉంటుందా పోతుందా అనేది కూడా నాకు తెలియని పరిస్థితి అయిపోయింది అక్కడ. సరే నేను తిండి ఉండేది కాదు, ఒక కుక్కను చూసినట్టు చూసేవాళ్ళు అనమాట వాళ్ళైతే. కొట్టడము అనేది ఒకటే లేదండి, మెంటల్గా అయితే చాలా టార్చర్ పెట్టారు నన్ను. డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, శాలరీ, పని మాత్రం చెయ్యి చెయ్యి, పెద్ద హౌస్ అనమాట అది. చెయ్యి చెయ్యి అని ఇరవై నాలుగు గంటలు కూడా వాళ్ళు టార్చర్ పెడుతున్న వాళ్ళు పడుకునే వాళ్ళు కాదు, నన్ను పడుకొని ఇచ్చేవాళ్ళు కాదు. రూమ్ లేదు, హాల్లో వీళ్ళ హౌసెస్లో ఏంటంటే పెద్ద పెద్ద హౌసెస్లో మీకు తెలిసే ఉంటుంది, లోపల అనేవి మెట్లు ఉంటాయి కదా, మెట్ల కింద కొంచెం గ్యాప్ ఉంటుంది, ప్లేస్ ఉంటుంది కింద నేలకి మెట్లకి, ఆ ప్లేస్లో పడుకునేదాన్ని అనమాట నేను dubai లో. ఆ ఫొటోస్ కూడా ఉండాలి, ఎక్కడున్నాయో ఏమో అసలు అవి ఎప్పుడు మూడు నాలుగు ఐదు ఆరు సంవత్సరాల క్రితం అనుకుంటే కదా, రెండు వేల పదిహేడు అంటే అప్పటివి ఏడు సంవత్సరాలు, రెండు వేల పదిహేడు అంటే ఆ యొక్క మూడు ఈ యొక్క నాలుగు ఏడు సంవత్సరాల క్రితం ఫోటో అనమాట. అవి ఎక్కడో ఉండాలి, కుదిరితే ఎప్పుడైనా నేను ఆ ఫొటోస్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మెట్ల కింద పడుకునేదాన్ని, మెట్ల కింద కూడా కూడా అసలు చాలా వస్తువులు అనమాట వాళ్ళవి, అసలు ఖాళీ ఉండేది కాదు అంత పెద్ద ఇల్లైనా కానీ వస్తువులకి. అక్కడ తిండి ఉండేది కాదు, ఏదైనా పట్టుకుంటే ఇప్పుడు మనం గబాలన ఇళ్లలోకి కుక్కలు వచ్చి ఏదైనా తినడానికి ట్రై చేసినా పట్టుకున్నా ఎంత చిరాకు పడతాము, అలా చిరాకు పడేవాళ్ళు, పడేసేసేవాళ్ళు అవి. నేను పట్టుకుంటే వాళ్ళు పెడితేనే, ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళకి ఒక కంచంలో పెట్టేసి వాళ్ళు ఇస్తారు కదా, సేమ్ అలా ఇస్తేనే నేను తినాలి. పని మాత్రం బాగానే చేయించుకునేవాళ్ళు. పని చే పని చేసినా సరే ఈ చేతులతోనే కదా చేసేది, మరి పని చేయించుకోవడానికి చేతులు పనికొచ్చినప్పుడు తిండి పెట్టడానికి ఏమైంది? అలాంటి కఠినస్తులు కూడా చాలామంది ఉంటారండి.
కొంతమంది అయితే మెంటల్గా కొట్టే వాళ్ళు ఉంటారు, టార్చర్ పెడతారు, అసలు చాలా ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరికి చెప్పేది ఇదే, చెప్పినవే చెప్పి మళ్ళీ నేను ఇదంతా పెద్ద డిస్కషన్గా పెట్టాలనుకోవట్లేదు. ఇలా చాలామంది అయితే ఈ మధ్యకాలంలో ఇబ్బంది పడుతున్నారు. అవి చూస్తూ కూడా ఎలా వస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే రావద్దని నేను చెప్పనండి ఎవరికి, ఖచ్చితంగా రావద్దని నేను ఫస్ట్ నుంచే చెప్పట్లేదు. మీరు కనుక తెలిసిన వాళ్ళు ఉంటేనే రండి అంటున్నా ఇక్కడ ఈ గల్ఫ్ దేశాలు. మాకు తెలియని వాళ్ళు లేరు, మేము డబ్బులు సంపాదించుకోవాలి, మేము ఎలా వెళ్ళాలి, తెలిసిన ద్వారా వస్తేనే మంచి జరిగిద్దా అది ఇదని అనుకుంటే మేమేం చేయలేము. ఇలాంటివి చూసినప్పుడైనా మీరు కొంచెం మారడానికి ప్రయత్నించండి, జాగ్రత్త పడండి. ఎలా పడితే అలా వచ్చేసి తర్వాత ఇబ్బందులు పడి మేము వెళ్ళిపోతాము అని అంటే నీ అదృష్టం బాగుండి తీసుకెళ్తే ఓకే, తీసుకెళ్ళకపోతే నువ్వు అలానే బాధపడుతూనే ఉండాలి కదా. నువ్వు ప్రాణాలు తెగించి బయటపడడానికి ఏదో ఒకటి చేసినా సరే కష్టం అవన్నీ. సో దయచేసి అర్థం చేసుకోండి, వచ్చే ముందు ఆలోచించుకోండి, ఒకటికి పదిసార్లు సెర్చ్ చేయండి. ఫోన్లో ప్రతి ఒక్కరూ చెప్తున్నారు గల్ఫ్ దేశాలు ఎలా ఉంటుంది ఏంటనేది, ఎలా వస్తే బాగుంటుంది, ఎలా రాకపోతే బాగు ఎలా రాకపోతే బాగుంటుంది అనేది ప్రతి విషయాన్ని మీరు తెలుసుకుని అప్పుడే ఇక్కడికి రావడానికి సిద్ధపడండి. దయచేసి ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్లో చేయండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులుంటే నాకు కామెంట్ చేయండి కింద, నేను ఏమైనా తప్పుగా చెప్పానా లేకపోతే కరెక్ట్గా చెప్పానా అనేది. లైక్ మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you so much.